వేసవి వెళ్లిపోయి దాదాపు నెల రోజులైంది. అయినా దేశంలోని అనేక ప్రాంతాల్లో చుక్క వాన లేదు. నీటి కోసం ప్రజలు అల్లాడాల్సిన పరిస్థితి. ఇటీవల బెంగళూరు అనుభవమూ తెలిసిందే. మహారాష్ట్రలోని నాసిక్లో కూడా అలాంటి పరిస్థితే. అయితే నీటి కొరతను అధిగమించేందుకు అక్కడ సిర్సా అనే గ్రామానికి చెందిన కొందరు మహిళలు అసాధ్యం అనే పనిని సుసాధ్యం చేశారు. సొంతంగా బావి తవ్వుకున్నారు. మహిళలు తలుచుకుంటే కాని పని లేదు అని నిరూపించారు. మరో గ్రామంలో మహిళలు ప్రాణాలకు తెగించి మరీ చాలా లోతైన బావిలోకి దిగి మరీ నీరు తెచ్చుకుంటున్నారు. ఇది నాసిక్లో తీవ్రమైన నీటి ఎద్దడికి అద్దం పడుతోంది.
పవిత్ర గోదావరి నది పుట్టిన ప్రాంతం నాసిక్. అయినా అక్కడ ప్రస్తుతం తీవ్ర నీటి ఎద్దడి. నాసిక్ జిల్లాలోని అనేక ప్రాంతాలు చుక్క నీటి కోసం అల్లాడిపోతున్నాయి. గ్రామాల్లో అయితే పరిస్థితి మరింత తీవ్రంగా ఉంది. రోజువారీ పనుల కోసం మాత్రమే కాదు, కనీసం తాగడానికి కూడా నీరు దొరకని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో సిర్సా అనే గ్రామానికి చెందిన మహిళలు ఈ పరిస్థితిని అధిగమించడానికి పెద్ద సాహసానికే పూనుకున్నారు. అంతా కలిసి తమ గ్రామంలో ఓ బావిని తవ్వుకున్నారు. దాని ద్వారా నీటి కొరతను అధిగమించారు. మహిళలు పూనుకుంటే ఏదైనా సాధించవచ్చునని నిరూపించారు. మహిళల కష్టాన్ని చూసి కొందరు పురుషులు కూడా సహకరించారు. సిర్సా గ్రామంలో అంతా పేదలే. కనీసం తిండి కోసం ఏ రోజుకు ఆ రోజు కష్టపడాల్సిందే. దీనికి తోడు గ్రామంలో తీవ్రమైన నీటి కొరత. స్నానాలకు, రోజువారీ పనులకు కాదు కదా, కనీసం దాహం తీర్చుకోవడానికి సైతం అల్లాడాల్సిన పరిస్థితి. సమస్య తీవ్రత అక్కడి మహిళలను కదిలించింది. ఎందుకంటే నీటి కొరత గురించి పురుషుల కంటే మహిళలకే ఎక్కువగా తెలుసు కాబట్టి. కారణం ఇంటి పనులు చేసేది వారే కాబట్టి. అందుకే అలాగే ఊరుకుని ఉంటే నీటి ఎద్దడి తీరదని భావించారు. సమస్యకు పరిష్కారం ఏమిటని ఆలోచించారు. ఊళ్ళో బావి తవ్వాలని నిర్ణయించుకున్నారు. అందుకోసం గ్రామంలోని 40 మంది మహిళలు ఏకమయ్యారు. పలుగు పారాపట్టి బావిని తవ్వడం ఆరంభించారు. సుమారు 4 నెలలు కష్టపడి బావి తవ్వారు. నీరు కావాలన్న తమ సంకల్పాన్ని నెరవేర్చుకున్నారు.
हमारे गांव में बहुत पानी की कमतरता थी, इसलिए हमको पीने तक पानी नहीं था। तभी हमने कुआं खोदना शुरू किया। हमको बहुत बहुत दुष्काल पड़ गया था।
तो कितने दिन लगे आपको ये कुआं बनाने के लिए?
कुआं बनाने के लिए 3 से 4 महीने लगे थे।
कितने लोग थे आपके साथ में कुआं बनाने के लिए?
40-50 लोग थे। हमारे पास तो पैसे ही नहीं थे, इसलिए हम लोगों ने सब लोगों के पास थोड़ा थोड़ा पैसे जमा करके एक कुआं बनाने के लिए पैसा जमा करके दिए थे। कुआं बनने के बाद हम लोगों को बहुत खुशी हुई।
బావి తవ్వడమంటే మామూలు విషయం కాదు. చాలా శ్రమతో కూడుకున్న పని. పైగా బోలెడు డబ్బులు కావాలి. అయితే సిర్సా గ్రామ మహిళలు ఇవేమీ ఆలోచించలేదు. సంకల్పిస్తే సమస్యలు అడ్డుకాదని భావించారు. తామే సొంతంగా డబ్బు సమకూర్చుకున్నారు. పైసా పైసా పోగేసి డబ్బు సమస్యను అధిగమించారు. అంతా పూనుకుని బావి తవ్వకాన్ని ఆరంభించారు. బావిని తవ్వడం శారీరకంగా చాలా శ్రమతో కూడుకున్న వ్యవహారమే. అయినా చాలా కష్టపడ్డారు. ఒకరికొకరు చేయూతను అందించుకుంటూ గంగమ్మను రప్పించుకున్నారు. మహిళా శక్తిని ఘనంగా చాటి చెప్పారు. సంకల్పం తీసుకుంటే అసాధ్యమేమీ లేదని నిరూపించారు.
एक एक बूंद पानी के लिए इतना तरसना पड़ता था। हमने प्रशासन की ओर से बहुत अर्ज दिया, लेकिन कुछ फायदा नहीं हुआ। वो जब 4 पीढ़ी से इधर रह रहे थे तभी से पानी की बहुत बड़ी समस्या थी। जानवर बहुत ज़्यादा है। हमने सब मिलकर इकट्ठा होकर ये पानी का इधर ही एकमात्र स्रोत था। यहाँ से कुआं निकालने के लिए सबकी तैयारी करी, सबने जेब से अपने पैसे डाले, वर्गणी करी, कुछ जमा करे, चाहे वो प्याज निकालने का, प्याज लगाने का वो काम किया। बहुत कड़ी मेहनत करके यहाँ हमने सब महिला, पुरुष, युवक और ये कुछ शालेय छात्र है, इसके माध्यम से हमने सब मिलकर ये कुआं बनाया।
బావి తవ్వడానికి ముందు తమ గ్రామంలో నీటి సమస్య తీర్చాలని సిర్సా గ్రామస్తులు అధికారులకు అనేకసార్లు విజ్ఞప్తి చేశారు. అయినా ఫలితం లేకుండా పోయింది. ఇక నీటి కష్టాలు తీర్చే మార్గమే కనిపించకపోవడంతో మహిళలు రంగంలోకి దిగారు. బావి తవ్వకాన్ని ప్రారంభించారు. వీరి కష్టాన్ని చూసి పురుషులు కూడా సాయం అందించారు. రోజువారీ పనులకు వెళుతూనే మహిళలు చేసే పనికి చేయూతనిచ్చారు. వీరికి గ్రామంలోని కొందరు పిల్లలు, విద్యార్థులు కూడా తోడయ్యారు. తమ గ్రామానికి బావి రావాలన్న కలను ఐకమత్యంతో నెరవేర్చుకున్నారు. ఇప్పుడు తమకు చాలా సంతోషం కలుగుతోందని సిర్సా గ్రామవాసులు అంటున్నారు. మహిళలు పూనుకుని సొంతంగా బావి తవ్విన సిర్సా గ్రామం అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. ఇక్కడి మహిళలపై అంతా ప్రశంసలు కురిపిస్తున్నారు. మహిళలు తలుచుకుంటే ఏదీ అసాధ్యం కాదని చాటారు ఇక్కడి వనితలు. నీటి ఎద్దడితో బాధపడుతున్న నాసిక్లోని ఇతర గ్రామాల ప్రజలు సిర్సా గ్రామ మహిళలను చూసి తామూ బావి తవ్వుకోవాలనే విషయాన్ని ఆలోచిస్తున్నారు. అక్కడి మహిళామణుల స్ఫూర్తిని అందిపుచ్చుకోవాలని భావిస్తున్నారు. అలా కష్టం నుంచి పుట్టిన సిర్సా గ్రామ మహిళల ఆలోచన అందరికీ స్ఫూర్తినిస్తోంది.
మహారాష్ట్రలోనే చోలుముక్ అనే గ్రామానిది మరో కథ. సిర్సా గ్రామంలో మహిళలు నీటి కోసం కష్టపడి బావి తవ్వుకుంటే ఇక్కడి మహిళలు ప్రాణాలకు తెగిస్తున్నారు. లోతైన బావిలోకి దిగి నీరు తెచ్చుకుంటున్నారు. కేవలం తాడు సాయంతో బావిలోకి దిగి నీటిని సంపాదిస్తున్నారు. ప్రాణాపాయం పొంచి ఉందని తెలిసినా లెక్క చేయకుండా అంత లోతైన బావిలోకి దిగి పెద్ద సాహసమే చేస్తున్నారు. ఒళ్లు గగురు పొడిచేలా ఉన్న ఆ దృశ్యాలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. చోలుముఖ్ గ్రామ మహిళలు ఎంతో కష్టపడి లోతైన బావిలోకి దిగి నీటిని తెచ్చుకుంటున్నా వారికి దొరికేది కలుషిత జలాలే. ఆ నీటినే వడబోసి బిందెల్లో నింపుకుంటున్నారు. తాగితే అనారోగ్యానికి గురవుతామని తెలిసినా వాటినే ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడి గ్రామస్తుల పరిస్థితిని చూసి అంతా చలించిపోతున్నారు. తమ గ్రామంలో వర్షాలు ఉండవని, నీటికి చాలా కొరత ఉందని చోలుముఖ్ గ్రామ మహిళలు అంటున్నారు. 2 ఏళ్లుగా ఇలా బావిలోకి దిగి నీళ్లు తెచ్చుకుంటున్నామని చెబుతున్నారు. ప్రాణాలకు ప్రమాదమని తెలిసినా తమకు మరో గత్యంతరం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
रोज पानी चाहिए, पानी नहीं हमारे का।
हाँ,
सारी महिलाओं को मदद के लिए कहते, लेकिन वो हाँ जोखिम में डाल के हम पानी लेके जाते हैं।
आप अपनी जान जोखिम में डालकर रोज। हाँ, तो कितने साल से आप ये कर रहे हो? पानी कितने साल से नहीं आता है आपके गांव में?
2 साल से।
हमारे गांव में पानी नहीं है। ये वो औरत रोज कुएं में उतरती है और बारिश नहीं हुई है तो रोज जोखिम में जान डालकर पानी निकालते।
నాసిక్ జిల్లా అంతటా గత కొన్ని రోజులుగా కరవు పరిస్థితులే నెలకొన్నాయి. కారణం సరిగా వర్షాలు కురవకపోవడమే. 24 డ్యాంలలో 8 ఎండిపోయాయి. ఫలితంగా నాసిక్ అంతటా తీవ్ర నీటి ఎద్దడి నెలకొంది. మిగిలిన 16 డ్యాంలలో కూడా సుమారు 9% నీరు అందుబాటులో ఉంది. గత ఏడాది సాధారణ వర్షపాతంలో 70% నమోదైంది. నాసిక్ జిల్లాలోని అనేక ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. అయినా అవి ప్రజల అవసరాలకు ఏమాత్రం సరిపోవడం లేదు. వాటర్ ట్యాంకర్ల మీద ఆధారపడే వారి సంఖ్య వారం వ్యవధిలోనే 50,000 నుంచి 5.5 లక్షలకు పెరిగిపోయింది. బోర్లు కూడా ఎండిపోవడం సమస్య తీవ్రతను మరింత పెంచింది. అనేక చోట్ల భూగర్భ జలాలు దారుణంగా అడుగంటాయి. అయితే జులై 31 వరకు ప్రజల నీటి అవసరాలు తీర్చేలా తగిన ఏర్పాట్లు చేసినట్లు అధికారులు అంటున్నారు.
नासिक की जो वाटर स्टोरेज है सब डैम का, वो आज की डेट में 5.58% का है, जो लास्ट ईयर के इसमें 19.26% था। और अभी हमने कश्यपी में से भी पानी गंगापुर डैम के लिए निकाला है। गंगापुर का अभी का जो स्टोरेज है 16% का है।
और 31 जुलाई तक का हमने जो प्लानिंग हमने रखा हुआ है नासिक म्यूनसिपल कॉर्पोरेशन के लिए।
నాసిక్ నీటి కష్టాలు తీరాలంటే ఇప్పుడున్న ఏకైక మార్గం వర్షాలు కురవడమే. తగినన్ని వానలు కురిసి డ్యాములు నిండితేనే సమస్యలు తీరుతాయి. లేకుంటే మహిళలు ప్రమాదకర పరిస్థితుల్లో నీటి కోసం బావుల్లో దిగడం నిత్యకృత్యంగా మారే ప్రమాదం ఉంది. అందుకే తగినన్ని వానలు కురవాలని నాసిక్ ప్రజలు వరుణదేవుణ్ణి చెయ్యెత్తి వేడుకుంటున్నారు.